Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం నలభై ఏడు. తినకుండానే టాబ్లెట్ అడుగుతున్నావ్ అన్నాడు. ఆమె పక్కన పెట్టిన ప్లేట్ని చూశాడు మేఘ్. తినడానికి రావడం లేదని చెప్పడం ఇష్టం లేక ఆకలిగా లేదు చాలు అంది. అతనితో సేవలు చేయించుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఆమెకి కూడా లేదు. మేఘ్ లేచి ఆమె దగ్గరికి వస్తుంటే ఈసారి ఏం చేస్తాడోనని ఆమె అతన్ని బెరుగ్గా చూసింది. అతని చూపులు సీరియస్గా గుచ్చుకునేలా ఉండడంతో చూపు తిప్పుకొని టాబ్లెట్ ఇవ్వమని చేతిని ముందుకు చాపింది ఉర్వి. టాబ్లెట్ ఇవ్వాలి అనుకున్న అతడు ఆమె చేతిని చూశాడు. అది వాచి ఉంది. మరో చెయ్యికి నిడిల్ పెట్టి ఉంది. అతడు టాబ్లెట్ ఆమెకి ఇవ్వకుండా తన షర్ట్ జేబులో వేసుకున్నాడు. ఉర్వి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచింది. స్పూన్తో ఫుడ్ తీసుకొని తెరుచుకొని ఉన్న ఆమె నోట్లో పెట్టాడు. ఆమె అతడు చేసిన పనికి తెల్లబోయింది. ఫుడ్ని నమలకుండా అలాగే చూస్తూ ఉంది. అతడు తినమని చెప్పలేదు. కానీ మరో స్పూన్ ఫుడ్ తీసి ఆమె నోట్లో పెట్టాడు. దాంతో అతను తినిపిస్తున్నాడని అర్థం చేసుకొని మెల్లిగా నమిలి మింగబోయింది. అసలే గొంతు నొప్పి, ఆపై ముద్ద పెద్దదిగా ఉండడంతో మింగలేక అవస్థ పడుతుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గ్లాస్ తీసుకొని కొన్ని కొన్ని మంచినీళ్లు తాగుతూ నోట్లోని ముద్దను మింగే ప్రయత్నం చేసింది. ఆమె ఇబ్బంది పడుతూ మింగుతుంటే ఆమె గొంతుని చూశాడు. అక్కడ అతని చేతి వేళ్ల ఆనవాళ్లు కనిపించాయి. అవి ఆమె తెల్లని గొంతు మీద నల్లగా కంది ఉన్నాయి. నొప్పితో ఆమె తినలేకపోతోందని అర్థమైంది మేఘ్కి. దాంతో అతను మరో స్పూన్ తినిపించే ప్రయత్నం చెయ్యలేదు. ఫుడ్ ప్లేట్ తీసి పక్కన పెట్టి ఆమె చేతికి టాబ్లెట్ ఇచ్చాడు. అది ఆమె వేసుకునే వరకు ఉండకుండా వార్డులో నుండి బయటికి వెళ్ళాడు. ఆమె టాబ్లెట్ మింగి పడుకుంది. కాసేపటికి సిస్టర్ వచ్చింది. ఆమె నిద్రపోయి ఉండడం చూసి ఆమెకు సెలైన్ పెట్టి సైలెంట్గా వెళ్ళింది. బయటికి వెళ్ళి ఎవరితోనో ఫోన్లో మాట్లాడిన మేఘ్ తిరిగి వచ్చేసరికి టాబ్లెట్ ప్రభావంతో ఉర్వి నిద్రలో ఉంది. ఉదయం అతను తిని రాలేదు. తన తల్లి అతనికి ఇక్కడే తినమని చెప్పి ఎక్స్ట్రా బాక్స్ పంపింది. కానీ అతనికి తినాలి అనిపించలేదు. ఫోన్ చూస్తూ సైలెంట్గా కూర్చున్నాడు. కాసేపటికి నిద్రలో ఉన్న ఉర్వి చిన్నగా మూలుగుతూ మేఘ్ వైపుకు తిరిగింది. ఆమె మసలడంతో ఆమె కప్పుకున్న దుప్పటి పక్కకు తొలగింది. మునగ తీసుకొని పడుకున్న ఆమెకి చలిగా ఉందేమో అనుకుని దుప్పటి సరిగ్గా కప్పుదాం అనుకున్నాడు మేఘ్. ఆమె దగ్గరికి వచ్చి కప్పబోయాడు. ఆ క్రమంలో అనుకోకుండా అతని చూపు ఆమె ఎదపై నిలిచింది. అతని కనుబొమ్మలు ముడిపడిపోగా కళ్ళు చిన్నవైపోయాయి. అక్కడ అతడు చేసిన గాయం నల్లని మచ్చగా మారి అతన్ని వెక్కిరించింది.
కానీ ఆ విషయం అతడు వెంటనే గుర్తించలేకపోయాడు. ఈ ప్లేస్ లో పుట్టుమచ్చ కదా ఉండాలి. ఈ గాయమేమిటి? అనుమానపడ్డాడు. దాన్ని మరింత పరిశీలనగా చూశాడు. అక్కడ అతనికి లోతైన పంటిగాట్లు కనిపించాయి. అవి తను కొరకడం వల్ల ఏర్పడ్డవి అన్న విషయం అతనికి ఇప్పుడు స్మరణకు వచ్చింది. అది తన రాక్షసత్వానికి నిదర్శనం అని అర్థమైంది. తన తల్లి చెంపమీద కొట్టిన దెబ్బకన్నా బలంగా అతని అంతరాత్మ అతని చెంప చెళ్ళుమనిపించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అతడు ఆమెను గాయపరిచి అప్పుడే రెండు రోజులయింది. కానీ అవి ఇంకా పచ్చిగా ఉన్నాయి. పాలనురగలాంటి ఆమె తెల్లని ఎదపై నల్లటి ఆ మచ్చ గా భయంగొలిపేలా ఉంది. అతనికి అతని తల్లి అనామిక అన్న మాటలన్నీ గుర్తుకు వచ్చి మనసు భారమైంది. నేనేనా ఇంత పశువులా ప్రవర్తించింది? అనుకోగానే అతనికి అతనిమీదే కోపం వచ్చింది. ఆమెకు నిండుగా బెడ్ షీట్ కప్పుతుంటే ఎందుకనో చిన్నగా చేతులు వణికాయి. మొదటిసారిగా అతని చెయ్యి ఆమె తలని నిమిరింది. అమ్మ అను నామీద చూపించిన కోపంలో అర్థముంది అనుకున్నాడు. అశాంతితో కూడిన నిట్టూర్పు ఒకటి అతని నుండి వెలువడింది. ఛ నేనేంటి ఇలా మారిపోయాను అనుకున్నాడు. మళ్ళీ తన ప్లేస్ కి వచ్చి కూర్చున్నాడు. అతని మనసంతా చేదుగా అయింది. మొదటిసారిగా అతనికి ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్ వచ్చింది. పుష్పంపై వాలిన తుమ్మెదలా అతని చూపులు ఆమె ముఖంపై నిలిచాయి. కనురెప్పలు తన కదలికను మరిచాయి. తన ఆలోచనల్లో తన తప్పు వెతుకుతున్నాడు. అనామిక హాస్పిటల్ కి రా రావాలి అనుకుంది. కానీ ఆమెకు జెట్ లాగ్ ఉండడంతో రెస్ట్ తీసుకుంటానని చెప్పి సంపంగిని పంపింది. ఆమె మధ్యాహ్నానికి ఇద్దరి కోసం లంచ్ తీసుకొని వచ్చింది. ఆమె రాగానే సూప్ తెచ్చావా? ఆత్రంగా అడిగాడు మేఘ్. తెచ్చానని చెప్పి బాక్స్ తీసి ఇచ్చింది. ఇంతలో ఉర్వికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి సంపంగి కనిపించింది. ఆమె ఉర్విని చూసి ఎలా ఉంది అమ్మాయిగారు? చిరునవ్వుతో అన్న సంపంగి నిన్నటి ఆమె పరిస్థితిని తలుచుకొని బాధపడింది. బాగున్నానని తల ఊపి అత్తయ్య నామీద కోపంగా ఉన్నారా? బెరుగ్గా అడిగింది. అలాంటిదేమీ లేదు అమ్మాయిగారు. అయినా ఎందుకు కోపగించుకుంటారు? మీరిలా చేసినందుకు చాలా బాధపడ్డారు. తను మిమ్మల్ని చూడ్డానికి ఇప్పుడు నాతో రావాలి అనుకున్నారు. కానీ ప్రయాణం చేసి అలసిపోయి ఉన్నారు కదా! అందుకని రెస్ట్ తీసుకుంటున్నారు. లేదంటే వచ్చేవారు అని చెప్పి చిన్నగా నవ్వింది సంపంగి. ఉర్వి చిన్నగా లేచి కూర్చొని ఎందుకని హాస్పిటల్ వాళ్ళని భోజనం వద్దని చెప్పారు? వాళ్ళు బాగానే పెడుతున్నారు కదా! నీకు అత్తయ్యగారికి ఎందుకు అనవసరపు శ్రమ నొచ్చుకుంది. తన గొంతు నొప్పితో తినలేకపోతున్నానని చెప్పడం ఇష్టంలేక అయినా అదేంటో నాకస్సలు ఆకలిగా లేదు. అందుకని అత్తయ్యగారితో భోజనం పంపించొద్దని చెప్పు. నాకాకలిగా అనిపిస్తే సిస్టర్ కి చెప్తాను. తను ఏదో ఒకటి తెచ్చి ఇస్తుంది అని అది తినేస్తాను.
ఇంకా మీ చిన్నయ్యగారు కూడా ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు. తనకి ఆఫీసులో బోలెడు పనులుంటాయి కదా! పైగా నేను నిద్రపోతుంటే తనకిక్కడ బోర్ కొట్టి ఉంటుంది మేఘ్ వైపు చూసి సంపంగితో అన్న ఉర్వి నాకు తెలిసి తనంత తానుగా వచ్చి ఉండరు. ఖచ్చితంగా అత్తయ్య చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చి ఉంటారు. అదేమీ వద్దని చెప్పు మెల్లగా లో వాయిస్తో అంది. మేఘ్ ఫోన్లో ముఖం పెట్టాడు కానీ అతని కాన్సంట్రేషన్ అంతా ఉర్వి మాట్లాడుతున్న మాటల మీద ఉంది. అతనికి ఆమె తనను వెళ్ళమని చెప్పడం నచ్చలేదు. ఫోన్లో నుంచి తల ఎత్తి ఆమెను చురుగ్గా చూశాడు. ఆమె అతనివైపు చూడకపోవడంతో అతడు అలా చూశాడన్న విషయం ఆమెకి తెలియదు. తన ఫ్లోలో తాను ఏదో చెప్తోంది సంపంగితో. అబ్బచ్చా! నువ్వు చెప్తే ఉండాలి, వెళ్ళమంటే వెళ్ళాలా? నువ్వు నా బాస్వి కాదు, నేను నీ ఎంప్లాయీని కాదు ఇక్కడ మేఘ్ మనసులో అనుకొని తన చొక్కా కాలర్ ఎగరవేసుకున్న అతడు. నా దగ్గర నీ పప్పులేమీ ఉడకవు. నాకు ఉండాలి అనిపిస్తే ఉంటాను. లేదంటే లేదు. ఒకరు చెప్తే వినే రకం కాదు నేను పొగరుగా అనుకొని సైడ్ స్మైల్ ఇచ్చాడు మేఘ్. ఇంకా సంపంగి ఇక్కడే ఉంటే ఏమేం చెప్తుందో అనుకొని సంపంగి బాక్స్ తెచ్చి ఇచ్చావు కదా! నీ పరామర్శలు అయితే ఇక వెళ్ళు సీరియస్గా అన్నాడు. సూటిగా కోపంగా చూస్తున్న అతని చూపుల ధాటిని తట్టుకోలేక అమ్మాయిగారు జాగ్రత్త, నే వెళ్తున్నాను అని చెప్పి ఉదయం తెచ్చిన బాక్స్ తీసుకొని వెళ్ళింది ఆమె. ఆమె వెళ్ళగానే ఉర్వి దగ్గరికి కోపంగా వచ్చి పనమ్మాయితో ఏంటి ఆ మాటలు? పైగా నా గురించి ఏదేదో చెప్తున్నావ్? అలా పనివాళ్ళకి తన భర్త గురించి చెడుగా చెప్పడం తప్పని తెలియదా? అన్నాడు. నేనా? నేనేం చెప్పాను? అని ఆమె అతన్ని విస్మయంతో చూసింది. నువ్వు వెళ్ళమంటే నేను వెళ్ళాలా? నేనేం చెయ్యాలో చెయ్యకూడదో అది కూడా నువ్వే చెబుతావా? అలా చెప్పే రైట్స్ నీకున్నాయా? ఆమె మీద చిరుకోపంతో విరుచుకుపడ్డాడు అతడు. నేనేమీ ఏ పనీపాటా లేక ఇక్కడ ఉండలేదు. ఇందాక నువ్వు అన్నట్టు నాకు ఆఫీసులో బోలెడు పనులున్నాయి. అయినా అవన్నీ వదులుకుని కేవలం నీకోసం ఉన్నాను. అది అర్థం కావడం లేదా నీకు? ఇంకొక్కసారి ఎవరితోనైనా కనుసైగతో నన్ను చూపించి ఆయనను వెళ్ళమని చెప్పు అన్నావనుకో ఈసారి గొంతు నలపను, ఏకంగా నాలుక కోసేస్తా అనడంతో తెరుచుకొని ఉన్న ఆమె నోరుని గబుక్కున మూసి కనురెప్పలు టపటపా ఆడించింది. ఆమె బెరుకు అతనికి నచ్చింది. నేనంటే ఆ మాత్రం భయం భక్తి ఉండాలి అనుకున్న అతడు లోలోన చిన్నగా నవ్వుకున్నాడు. తినడం ఎలాగూ రాలేదు. కనీసం ఈ సూపైనా తాగు అని సూప్ బౌలు ఆమె చేతికి ఇస్తుంటే నొప్పితో ఉన్న ఆమె చెయ్యి చిన్నగా వణికింది. అది చూసి అసలే వేడిగా ఉంది, ఎక్కడ మీద పోసేసుకుంటుందోనని ఆమె చేతికి ఇవ్వకుండా తనే పట్టుకొని స్పూన్తో తాగించబోతుంటే ఆమె రోషంతో తల అడ్డం ఊపింది. దీనికేమీ తక్కువ లేదు. మూసుకొని తాగు మెత్తగా మందలించాడు. ఆమె పెదాలు బిగించి చిరుకోపంతో చూసింది. హాస్పిటల్ కి రాగానే అతడు తనమీద చూపించిన కర్కశత్వానికి ఆమె మనసు విరిగిపోగా ఉడుకుబోతుతనం ఆమెలో తొంగిచూసింది. అతనితో ఎలాంటి సేవలూ చేయించుకోకూడదు అన్న నిర్ణయంతో ఉంది.
అవసరం లేదు కానీ ఇలా ఇవ్వండి చెయ్యి ముందుకు చాపింది. అతను ఆమెకివ్వలేదు సరికదా స్పూన్ నిండా సూప్ తీసుకుని ఆమె పెదాల దగ్గర పెట్టాడు. ఆమె పెదాలు అలాగే బిగబట్టి ఉంది. ఇంతవరకు అభావంగా ఉన్న అతని కళ్ళల్లో క్రోధం తొంగిచూసింది. అది పసిగట్టిన ఆమె గభాలున నోరు తెరిచింది. అతడు స్పూన్ని ఆమె నోట్లో పెట్టాడు. తప్పదని మింగేసింది. వేడిగా ఉన్న సూప్ గొంతులో నుండి జారుతుంటే ఎంతో హాయిగా ఉంది ఆమెకి. అతడు తాగిస్తుంటే ఆమె ఆ గిన్నె ఖాళీ చేసింది. అంతేకాదు ఉదయం నుండి ఉన్న ఆకలి తీరింది. అతడు తాగించినందుకేమో ఆ సూప్ ఆమెకెంతో రుచిగా అనిపించింది. నాలుకతో పెదాలను తుడిచేసుకుని thank you అంది. అతడు అదోలాంటి భావంతో కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అతని చూపుకి ఆమె తడబడింది. మీరు ఉదయం నుండి ఏమీ తిన్నట్టు లేదు. ఇప్పుడైనా కొంచెం తినండి లో వాయిస్తో అన్నది. గత రెండు రోజులుగా అతడు ఆమెతో ప్రవర్తించిన తీరుకి ఆమెలో అతడు అంటే భయం పట్టుకుంది. ఏం మాట్లాడాలి అన్నా మాటలు తడబడుతున్నాయి. వెన్నులో వణుకు వస్తోంది. ఆమెనే చూస్తూ ఉన్న అతడు ఇచ్చిన అడ్వైస్ చాలు కానీ ఇక పడుకో అన్నాడు. ఇప్పుడే తాగాను కదా కాసేపు కూర్చుంటాను అన్న ఆమె బెడ్ హెడ్ కు ఆనుకుని కూర్చుంది. అతడు ఏదో అనబోయాడు. ఇంతలో శౌర్య, మైత్రి వచ్చారు. అతని మాటలు ఆగిపోయాయి. ఏరా నువ్విక్కడే ఉన్నావా? మేఘుతో అన్న అతడు ఇప్పుడు ఎలా ఉంది ఉర్వి? ఆప్యాయంగా ఆమెను పలకరించాడు. బాగున్నట్టు ఆమె తల ఆడించి చిన్నగా నవ్వింది. నిన్న నిన్ను అలా చూసి నేను చాలా కంగారు పడ్డాను. నిన్న నువ్వు ఉన్న పరిస్థితిని చూశాక అసలు నిన్ను మళ్ళీ ఇలా చూస్తాను అనుకోలేదు బాధతో అన్న శౌర్య ఎందుకు ఉర్వి ఇలాంటి పిచ్చి పని చేశావ్? వాడు నిన్ను ఏమైనా అంటే నీకు అన్నలాంటి వాడిని నేనంటూ ఒకడిని ఉన్నాను కదా! నాకు చెప్పొచ్చు కదా! నీకు ఎవరూ లేరు అనుకున్నావా? ఇలాంటి బ్యాడ్ డిసిషన్ తీసుకున్నావ్? చిరుకోపం చూపించాడు అతడు. నీకు నేను తోడబుట్టిన అన్నయ్యను కాకపోయినా ఇక మీదట నేను అంటూ ఒకడిని ఉన్నాను అన్న విషయం మర్చిపోకు. ఏ కష్టం వచ్చినా బ్రదర్ లా కాకపోయినా కనీసం హితునిలా తలచి నాకు చెప్పు. అంతేకాని ఇలాంటి పని మరోసారి చెయ్యకు. అర్థమైందా? చిన్నగా మందలించాడు. అలాగేనని తల ఊపిన ఉర్వి బెరుగ్గా మేఘుని చూసింది. ఇందాకటి నుండి ఆమెను చూస్తున్న అతని చూపులు చాలా తీక్షణంగా ఉన్నాయి. అతని చూపుల్లో ఎన్నెన్నో భావాలు ఆమె మనసుని కలవరపాటుకి గురిచేసే బాణాలు అవుతుంటే అసలే గొంతు నొప్పితో ఉన్న ఆమె గుటికలు మింగింది. మేఘ్ ఆమె ఏం చెప్తుందా అని ఆమెనే చూస్తూ ఉన్నాడు. మెల్లమెల్లగా అతని ముఖం అత్యంత గంభీరంగా మారిపోగా అతని కళ్ళల్లో ఎరుపు జీరలు చేరుకున్నాయి. అది చూసి దడుచుకున్న ఉర్వి ఏమీ మాట్లాడకుండా మౌనం వహించింది. శౌర్య చెప్పింది కరెక్ట్ ఉర్వి. నువ్వు ఎందుకు ఇలాంటి పని చేశావ్? ఇక మీదట నీకు బెస్ట్ ఫ్రెండ్ని. నీ మనసులోని బాధైనా, సంతోషమైనా నువ్వు నిరభ్యంతరంగా నాతో చెప్పుకోవచ్చు అని స్నేహం కొద్దీ షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చెయ్యి ముందుకు చాపింది ఆమె.
కుడి చేతికి సెలైన్ పెట్టి ఉండడంతో ఉర్వి ఎడమ చేతిని ముందుకు చాపి షేక్ హ్యాండ్ ఇవ్వబోయింది. బాగా వాచిపోయి ఉన్న ఆమె చేతిని చూసి ఓ my God కంగారు పడుతూ అన్న మైత్రి, నీ చేయికి ఏమైంది ఇంతలా వాచింది అనడంతో ఉర్వి తన చేతిని చప్పున వెనక్కి తీసుకొని దుప్పట్లో దాచింది. సెలైన్ పెట్టినప్పుడు చెయ్యి కొద్దిగా వాపు రావడం సహజం. కానీ ఉర్వి చెయ్యి మరీ ఎక్కువగా వాచింది. కారణం ఏమై ఉంటుంది? ఆమె చేతి వాపుకి కారణం మేఘ్ అయితే కాదు కదా? కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, నా ఈ స్టోరీ నచ్చితే మంచి కామెంట్ పెట్టండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. నా వీడియోని ముందుగా చూడాలి అనుకుంటే నా ఛానల్కి మెంబర్షిప్ తీసుకోండి. Thank you.